హాయ్ అండి, welcome back to crazy Sravya Sri vlogs. Today special journey vlog అండి. ఏంటి అందాక వెళ్ళిపోతున్నాను, లగేజ్ సర్దేసాం అనుకుంటున్నారా? మేమైతే మా పుట్టింటికి అయితే వెళ్తున్నామండి. నాకైతే చాలా ఆనందంగా ఉంది. 4 నెలల తర్వాత అయితే వెళ్తున్నానండి. ఇంకా మా పాపకు అయితే చెప్పక్కర్లేదు, ఇంకా నాకన్నా డబుల్ ఆనందంగా ఉంది, దాని మొహంలో తెలిసిపోతుంది. ఇంకా అమ్మమ్మ ఇంటికి ఎప్పుడు వెళ్దాం ఎప్పుడు వెళ్దామని అక్కడ ఎదురు చూస్తూ ఉందన్నమాట గుమ్మం దగ్గర. ఇంకా మేమైతే స్టార్ట్ అవ్వామండి. ఇంకా ఆటో బుక్ చేశారు, ఆటో అయితే కింద వచ్చింది. ఇంకా ఆటో ఎక్కి అయితే మేము journey స్టార్ట్ అయిందండి మా journey. ఇంకా నైట్ 11:30కు అనమాట అండి ట్రైను. మాకు అయితే ఇక్కడ నుంచి ఒక 20 నిమిషాలండి ఆటోకి అయితే. అందుకే ఇంకా 11 పావు తక్కువ 11 ఆ టైంకి అయితే ఆటో ఎక్కామండి. ఇంకా నైట్ గురించి అనమాట, లైటింగ్స్ అయ్యి ఏరియా మెరిసిపోతుందండి. ఇంకా మా పాప బయట చూస్తూ ఉందనమాట. షాప్లో అవి కూడా కట్టేశారండి ఆల్మోస్ట్. ఇంకా వెహికల్స్ ఇక్కడ పగటాలు నైట్ అని ఏమి ఉండదండి, బెంగళూరులో తిరుగుతూనే ఉంటాయండి వెహికల్స్. ఇంక ఇక్కడ సిగ్నల్ పడింది, ఇంకా ఆటోలో వెయిట్ చేస్తూ ఉన్నామన్నమాట. ఇంకా మా పిల్ల అయితే చిన్నది చూస్తుంది, అందాక వెళ్ళిపోతున్నాం నైట్ అని మా పాప అయితే చూస్తుంది. మళ్ళీ నిద్రలో నుంచి లేచారనమాట అండి. మా పెద్దదైతే అసలు పడుకోలేదు, మా చిన్నదైతే కొంచెం నిద్రలోంచి లేచింది, అందుకు అలా చూస్తుంది అనమాట. ఇంక ఈ ఏరియా అంతా లైటింగ్స్తో ఈ మాల్ అయ్యి తెగ మెరిసిపోతూ ఉందన్నమాట అండి. ఇక్కడ కొత్తగా కార్ షోరూమ్ కట్టినట్టున్నారు, ఆ లైటింగ్స్ అవి బాగా పెట్టారండి. ఇంకా మేము అయితే అలా వెళ్తూ ఉన్నామన్నమాట. ఇంకా లైటింగ్స్ అవి బాగుంది కదా అని అలా వీడియో తీసి అలా అప్లోడ్ చేశానండి, ఇందులో క్లిప్స్ అయ్యి. ఇంకా మా పిల్లలు అలా చూస్తూనే ఉన్నారు. రోజు అయితే ట్రైన్ పడుకునేవారు, ఇవాళ ఇంకా అమ్మమ్మ ఇంటికి వెళ్తున్నామని ఉత్సాహంగా అలా చూస్తూనే ఉన్నారు. ఇంకా రైల్వే స్టేషన్కి అయితే వచ్చేసామండి. ఈ రైల్వే స్టేషన్కి అయితే మేము రావడం ఇదే ఫస్ట్ టైం అండి. ఎప్పుడు వేరే రైల్వే స్టేషన్లో ఎక్కేవాళ్ళం. ఇది కొత్త రైల్వే స్టేషన్ అనమాట, కొత్తగా కట్టారండి. అచ్చు మనకి ఎయిర్పోర్ట్ మోడల్లోనే కట్టారండి. చూస్తానికి అయితే చాలా బాగుందండి. ఇక్కడ ఇంకా అందుబాటులోని క్యాబ్స్, కార్లు, ఇంకా ఆటోలు అన్నీ ఇలా బుక్ చేసుకున్నట్టు అన్నీ అందుబాటులోనే ఉన్నాయండి. ఫెసిలిటీస్ కూడా ఈ రైల్వే స్టేషన్లో చాలా బాగున్నాయండి. అచ్చు మనకి ఎయిర్పోర్ట్కి వచ్చినట్టు ఫీలింగ్గా ఉందండి. నాకైతే ఈ రైల్వే స్టేషన్ తెగ నచ్చిందండి, మోడల్ అవన్నీని. ఇంకా రైల్వే స్టేషన్కి అయితే వచ్చామండి. ఇంకెక్కడ దిగుతున్నాం అనమాట. మా పెద్దది అయితే దిగి చూస్తుంది ఎందాక వచ్చామా అని. అంటే రైల్వే స్టేషన్కి ఎప్పుడు రాలేదు కదా, దానికి కూడా కొంచెం కొత్తగా ఉంది. ఇంకా ఈ పక్కనే ఇండియన్ ఫ్లాగ్ కూడా ఎగరేసి ఉందండి. ఇంకా లోపలికి అయితే వెళ్తున్నాము. మా ఆయన ఇంకా లగేజీ మా పెద్దదాన్ని పట్టుకుని ఇంకా అలా లోపలికి అయితే వెళ్తున్నారండి. ఇంకా నేను మా చిన్నపిల్లని ఎత్తుకుని అలా వీడియో తీస్తున్నాను.
ఇంకా అలా అయితే లోపలికి అయితే వెళ్తున్నామండి. ఇక్కడ ఇంకా లగేజెస్ అవి కూడా బయట మనం వదిలేయచ్చు. లగేజ్ తెచ్చే మిషన్ ఉందండి. లోపల కలెక్ట్ చేసుకునే వాళ్ళు లోపల కలెక్ట్ చేసుకుంటున్నారు. మేము ఇంకా బ్యాగ్లే కదా అని ఇంకా త్వరగా వెళ్ళిపోతున్నాం అనమాట. చూసారా అచ్చు అసలు మనం ఇది రైల్వే స్టేషన్ అంటే ఎవరు నమ్మరు. నచ్చి ఎయిర్పోర్ట్ మోడల్ అని కట్టారు. చాలా బాగుందండి ఫెసిలిటీస్ అవి కూడా అని. మీకు ముందర చెప్పాను కదా నేను లగేజెస్ అవి మిషన్స్లో వస్తున్నాయని, మీకు చూపిస్తున్నాను ఆ మిషన్. ఇంకోండి ఇలా ఇక్కడ ఈ మిషన్లో వస్తున్నాయి అనమాట లగేజెస్ అయ్యి ఎవరి వాళ్ళు కలెక్ట్ చేసుకుంటున్నారు. ఇంకా ఇక్కడ సెకండ్ థర్డ్ ప్లాట్ఫామ్కి అయితే ఎక్సలేటర్స్ అవి ఉన్నాయి. మేము అయితే ఫస్ట్ ప్లాట్ఫామ్కి వెళ్తున్నాము. అంటే ఏ ప్లాట్ఫామ్కి వస్తుందో ట్రైన్ తెలియదు కదా, అక్కడ కనుక్కుందామని వెళ్తున్నాం అనమాట. ఇంకా ఇక్కడ అయితే మేము అయితే వెయిట్ చేస్తూ ఉన్నాము. మా ఆయన అయితే వెళ్ళి కనుక్కుని వస్తాను ఏ ప్లాట్ఫామ్కి వస్తుందో అని, మీరు ఇక్కడ వెయిట్ చేయండి అని చెప్పారండి. ఇంకా మా పాప ఇదే ట్రైన్ అనుకుని మా పెద్దమ్మాయి అయితే పదమ్మ ఎక్కేద్దాం అమ్మమ్మ ఇంటికి వెళ్ళిపోవచ్చు త్వరగా అని చెప్తుంది. అది కాదమ్మా అని నేను చెప్తున్నాను అనమాట. ఇంకా మా చిన్నది కూడా చూస్తుంది అనమాట. ఇంకా మా చిన్నది నేను ఇలా వీడియో తీస్తూ చుట్టూరు రైల్వే స్టేషన్ ఎలా ఉందా అని ఇలా వీడియో తీస్తున్నానండి నేను మా చిన్న పాపను ఎత్తుకుని. వాళ్ళ డాడీ అండి రైలు ఏ ప్లాట్ఫామ్కి వస్తుందో కనుక్కోవడానికి వెళ్ళారు. ఈలోపు మా పెద్దది వాళ్ళ డాడీ ఏరి డాడీ ఏరి అని అడుగుతుందండి. అంటారు కదండి కూతుర్లకి డాడీ అంటేనే ఇష్టం అని, అది నిజమేనండి. నా కూతుర్లకి అయితే నాకన్నా వాళ్ళ డాడీ అంటేనే చాలా ఇష్టం అండి. అంటే నేను ఇష్టం లేదని కాదు, అమ్మాయిలకి నాన్న అంటేనే ఇష్టం అని అంటారు కదండి. ఇంకా నా కూతురు వాళ్ళ డాడీ తప్పిపోయారేమో అని అనుకుంటున్నారనమాట ఈ జనంలోని. డాడీ ఏరి డాడీ ఏరి అని అడుగుతూనే ఉన్నారండి. ఇంకా అడిగి ఇక్కడ అయితే కాసేపు ఊరుకుందనమాట, రైలు అడుగుతానికి వెళ్ళారమ్మా అని. ఇంకా మా చిన్నది మొదలెట్టిందండి ఇప్పుడు డాడీ ఏరి డాడీ ఏరి అని అడుగుతూనే ఉందండి. కాకపోతే తన వాయిస్ స్లోగా వస్తుందండి. ఆ జనంలో చూసి వాళ్ళ డాడీ తప్పిపోయారు అనుకుందో ఏంటో కానీ చాలాసార్లు అడిగిందండి బాబా డాడీ ఏరి డాడీ ఏరి అని. ఇంకా మా పెద్దది కూడా ఏడ్చేస్తుంది డాడీ డాడీ అని. ఇంక వీళ్ళిద్దరిని ఆపుతూ అలా అలా మధ్యలో అలా క్లిప్స్ అయితే తీసానండి. మా పెద్దమ్మాయి అయితే కొంచెం చెప్పింది వింటుందండి, చిన్నదే బాగా అల్లరండి.
ఇంకా ఫైనల్గా అయితే రైలు అయితే వచ్చిందండి. రైలు అయితే ఎక్కి కూర్చున్నాం అనమాట. ఏంటి నైట్ బయలుదేరితే మార్నింగ్ ఎక్కారు అనుకుంటున్నారేమో, నైట్ ఒక 7 గంటలు ట్రైన్ లేట్ అంటండి. ఇంకా ఇంటికి వెళ్ళి ఇంకా మళ్ళీ మార్నింగ్ 5, 5:15కు బయలుదేరామండి. ఇంకా అలా పడుకొని ఇంకా బ్రష్ చేసి ఇంకా బయలుదేరిపోయామన్నమాట. ఇంకా పిల్లలు కూడా పడుకున్నారు, నిద్రలోంచి ఇంకా లెగ్గొట్టుకొచ్చామండి. ఇంకా నైట్ సరిగ్గా నిద్రలేక పొద్దున్న నిద్ర లేదండి, పిల్లలకి నలిగిపోయారనమాట. ఇంక ఈ పట్టు journey అయితే చాలా విసుగొచ్చేసిందండి పిల్లలతోని. అంటే నేను ఇంకా అమ్మవారు శనివారం వస్తారు కదా అని త్వరగా మా ఆయన్ని చెప్పాను అనమాట, ఆ రోజు వెళ్ళేటట్టు చేయండి అని. అందుకు ఆ రోజు తీసారనమాట. వెళ్దాము అని ట్రైన్ ఏదో స్పెషల్గా వేసారు కదా అని అప్పటికప్పుడు తీసారనమాట. అలా 7 గంటలు లేట్ అంటే ఇంక ఇంటికి వెళ్ళి ఇంకా 5ంటికి మళ్ళీ మార్నింగ్ 5ంటికి బయలుదేరామండి. ఇంకా పొద్దు పొద్దున్నే వచ్చాం కదండి, పిల్లలకు కూడా ఆకలి వేస్తుంది, నాకు ఆకలి వేస్తుంది. ఇంకా వడ ఇడ్లీ వచ్చింది. trinelo అంత బాగోదులేండి, యావరేజ్. కాకపోతే ఇంకా సర్లే పిల్లలకి తినిపిద్దాం అన్నట్టు తీసుకున్నాను అనమాట. ఇంకా మా పాప అయితే అలా చిన్న చిన్న ముక్కలు అలా అలా కదిపింది అనమాట. ఏం తిందండి, అలా అలా కదిపింది. ఇంక మిగతా నేను తిన్నాను. మా చిన్నదైతే అసలు నోట్లో కూడా పెట్టలేదండి, trinelo అంత బాగోదు కదండి, తెలిసిందే కదా. ఇంక మా పాప అయితే హాయ్ చెప్పమ్మా అంటుంది. అంటే దానికి అర్థమైనట్టుంది, నేను నైట్ చెప్పాను కదా పొద్దున్న మీకు హాయ్ చెప్పలేదని హాయ్ చెప్పమ్మా అంటుంది. ఇంకా ఇక్కడ అయితే కొంచెం ఎదరికొచ్చాక ఇక్కడ స్టేషన్లో అయితే ఆగిందండి. ఇంకా ఇక్కడ మా ఆయన అయితే ల్యాప్టాప్లో ఏదో వర్క్ ఏదో చేసుకుంటున్నట్టున్నారు. అంటే అటు సైడ్ లోయరు ఇటు లోయర్ బెర్త్ వచ్చిందండి మాకు. అందుకు పిల్లల్ని ఇంకా ఇటు కూర్చోబెట్టి ఇలా కిటికీలో చూపిస్తున్నాను అనమాట. బయట వ్యూ అయి చూస్తారు, కుదురుగా ఉంటారని. ఇంకా మా చిన్నదైతే అలా కిటికీ దగ్గర నుంచి బయట వ్యూ అయి చూస్తూ ఉందన్నమాట. మా చిన్నమ్మాయికి ఇలా కిటికీ దగ్గర నుంచి చూడడం అంటే చాలా ఇష్టం అండి. ఇంకా అలా చూస్తుంది. ఇంకా చెయ్యి బయటకు పెట్టిందని లోపలికి పెట్టమ్మా అంటున్నాను. ఇంకా తర్వాత నేనే లోపలికి ఇలా పెట్టాను అనమాట అండి. గమ్మున బయటగా పెట్టకూడదు కదండి. ఇంకా మా పెద్దమ్మాయి చిన్నమ్మాయి అలా బయట వ్యూ అయితే చూస్తూ ఉన్నారనమాట. ఇంకా కాసేపటికి అయితే వెళ్ళి డాడీ దగ్గరికి అయితే వెళ్ళిపోయి ఇంకా కబుర్లు మొదలెట్టారండి. డాడీ మమ్మీ చూడు మమ్మీ చూడు అని. నేను వీడియో తీస్తున్నానని హాయ్ ఫ్రెండ్స్ అని వాళ్ళ డాడీకి చెప్తుందండి. వాళ్ళ డాడీ ఏమో నవ్వుకుంటున్నారు. మళ్ళీ డ్యాన్సులు మొదలెట్టారు ఇద్దరుని కాసేపటికి. చిన్నదైతే చాలా కుదురుగా కూర్చుందండి వాళ్ళ డాడీ దగ్గర. ఇంకా కాసేపటికి వీళ్ళు చూడండి ఇంకా డ్యాన్సులు మొదలు పెట్టారనమాట రైల్లోని.
ఇంకా ట్రైన్ కూడా కొంచెం ఖాళీగా ఉంది. అంటే 7 అవర్స్ లేట్ కదండి. ఇంకా బుక్ చేసుకునే వాళ్ళు కూడా క్యాన్సిల్ చేసేసుకుంటారు కదా. ఇంకా కాసేపటికైతే స్నాక్స్ అవి వచ్చినాయని ఇంకా బిస్కెట్ కేక్ అయితే తీసుకున్నాను. ఇంకా మా పిల్లలు అయితే కేక్ అయితే ఇష్టంగా తింటారని కేక్ తీసుకున్నానండి. ఇంకా ఇక్కడ నుంచి అయితే కేక్ తిని ఇంకా నా పక్కకు వచ్చేసింది అనమాట, విండో సీట్ పక్కకి. నేను ఫోటో తీస్తున్నాను అనుకుని సెల్ఫీ పోజ్ ఇచ్చిందండి. కాదమ్మా వీడియో తీస్తున్నాను అంటే నవ్వుకుందనమాట. మళ్ళీ హాయ్ ఫ్రెండ్స్ అని చెప్తుంది. మా పాపకి ఇలా చెప్పడం అంటే చాలా సరదా అండి. ఇంకా ఈ లోపల ఇంకా కాసేపటికి మళ్ళీ శనగలు అవి వచ్చినాయి. మళ్ళీ శనగలు తీసుకో అమ్మా అంది. పిల్లల గురించి తెలిసిందే కదండి, తిన్నా తినకపోయినా వాళ్ళకి ముందర తీసుకోవాలి. ఇంకా శనగలు తీసుకుని ఇంకా నేను మా ఆయన షేర్ చేసుకున్నాం. ఇంకా మా పాప ఇలా కొన్ని ఇలా నోట్లో వేసుకుని ఇంకా చాలు చాలు అందండి. ఇంక ఇలా అయితే మా journey అయితే ఇంకా స్టార్ట్ అయిందనమాట. ఇంకా పక్కన మా పిల్లలు బయట రైల్వే స్టేషన్ అవి చూస్తూ ఉన్నారనమాట విండో పక్కన కూర్చుని. ఈ ట్రైన్ కొంచెం లేట్ అని చెప్పాను కదండి, ఇంకా ఫాస్ట్గానే వెళ్తుంది. ఇంకా చిన్న చిన్న స్టేషన్లో కూడా పెద్ద ఆగుతులేదండి. ఇంకా ఈ స్టేషన్లో కొంచెం స్లో అయింది. సర్లే వీడియో క్లిప్ తీద్దామని అలా విండోలో నుంచి అలా తీస్తున్నాను అనమాట. ఇంకా మా పాప అయితే ఇంకా రాలేదా ఇంకా రాలేదని అడుగుతూనే ఉందండి. అమ్మమ్మ ఇంటికి ఎప్పుడు వెళ్ళిపోదామని దానికి అంత ఆతృతగా ఉంది. ఇంక ఈ పక్కన వాగు అంటండి. ఇంకా వాగు అయితే చూడడానికి చాలా బాగుంది. కాకపోతే ఏంటో ఎండాకాలం రాకుండా ఇంకా ఇది వాగు ఎండిపోయి ఉందండి. వర్షాకాలంతో ఫుల్గా ఉంటాయంట వాటరు. అక్కడ కనిపించేది బ్రిడ్జ్ అనమాట అండి, అదే డ్యామ్ అనుకుంటానండి వాటర్ వచ్చేది. ఇంకా అలా అందంగా ఉంది కదా అని వీడియో తీసాను. వర్షాకాలం వస్తే ఇదంతా వాటర్ అయితే ఉంటుందంటండి. ఇప్పుడు అసలు వాటర్ అయితే లేదండి, అక్కడక్కడ ఉన్నాయి అంతే అనమాట. ఇంకా మా చిన్నమ్మాయి అయితే అలా బయటికి చూస్తూ ఉంది. ఇంకా వాళ్ళ డాడీ దగ్గరికి వెళ్ళిందండి. ఈ లోపల మా పెద్దది అయితే పడుకుందనమాట. ఇంకా మా చిన్నది వెళ్ళి దాన్ని పడుకొని వస్తుందా, వెళ్ళి ముద్దులు పెట్టి అలా అక్కలు లేపుతుంది. ఎంత ప్రేమగా ఉంటారండి అంతే. ఒక 5 నిమిషాలు అంతే అలా కొట్టేసుకుంటారండి. కొట్టేసుకుంటారంటే తెలిసిందే కదా అక్క చెల్లెల గురించి, అప్పటికప్పుడు ప్రేమగా ఉంటారు, అప్పటికప్పుడు కొట్టేసుకుంటారు. అది ఎవరింట్లోనైనా సహజమేనండి. అలా అక్కకి అలా అలా ముద్దులు పెట్టుకుంటుంది అనమాట. ఎంత క్యూట్గా అనిపించిందో నాకు ఈ మూమెంటు. అలా ఒకసారి అలా బుగ్గ మీద పెట్టింది, మళ్ళీ చేత్తో పెట్టింది. అలా అలా ముద్దులు పెట్టుకుని కాసేపటికి ఇద్దరు బుగ్గల్లో అయ్యేసుకున్నారండి బాబా. వీళ్ళు అంతే అప్పటికప్పుడు ప్రేమకుంటే అప్పటికప్పుడు కొట్టేసుకుంటారండి. మళ్ళీ వాళ్ళ డాడీకి పెడుతుంది ముద్దులు, మళ్ళీ నాకు పెడుతుంది అలా చేత్తోని.
ఇంకా అలా అలా ఇంకా సందడిపోయిందండి. ఇంకా టైం అయితే ఒక 5:30 అలా అవుతుంది. ఇంకా వీళ్ళిద్దరూ ఇంకా ఆటలు మొదలన్నమాట ట్రైన్లోని. ఇంకా ట్రైన్ కూడా ఖాళీగానే ఉంది కదండి. ఇంకా చందమామ కూడా మాతో పాటు చాలా journey చేస్తుంది అనమాట. ఇంకా ఇక్కడ కృష్ణానది అయితే వచ్చిందండి. చీకట్లో గురించి అంత క్లారిటీగా తీయలేకపోయాను వీడియో. ఇంకా బ్రిడ్జ్ మీద అయితే రైలు వెళ్తుంది, చూడడానికి భలే అనిపించిందండి. మా చిన్నప్పుడు మా అగ్గిపెట్టెలతో రైలు అయితే ఇలా చేసేవాళ్ళు, ఆ టైంలో చూడడానికి నాకు అలాగే అనిపించింది. ఆ బ్రిడ్జ్లోంచి రైలు, ఈ పక్కన బ్రిడ్జ్ మీద మా రైలు ఆపేసాడు, మేము ఎక్కింది. ఆ పక్కన బ్రిడ్జ్ మీద అలా ట్రైన్ అయితే అందంగా వెళ్తుంది అనమాట. ట్రైన్ వెళ్ళాక ఇంకా ఇలా లైట్లతో అయితే భలే మెరిసిపోయిందండి. ఇంకా విజయవాడ అయితే వచ్చేసామండి. ఇందుకే మేము ఎందుకు వస్తున్నాం మీకు చెప్పలేదు కదా. మా ఊరు జాతర అండి, చాలా చక్కగా చేస్తారు, చాలా అంగరంగ వైభవంగా చేస్తారండి. తల ఆడపడుచులు కానించి ఇప్పుడు జనరేషన్ ఆడపడుచుల వరకు ఎంత దూరాన్ని ఉన్నా తప్పనిసరిగా వస్తారండి మా ఊరు జాతరకి, అంత బాగా చేస్తారండి. ఇంకా మేము అందుకే ఇంకా సంక్రాంతికి అనేది రాలేదండి, ఇంకా జాతరకి వద్దాం కదా అని ఇంకా విజయవాడ రైల్వే స్టేషన్లో అయితే దిగామండి. ఇంకా ఎక్సలేటర్ ఎక్కి ఇంకా పైన ప్లాట్ఫామ్కి అయితే వెళ్తున్నామండి. ఇంకా మా పాప మా ఆయన అయితే ఎదురు వెళ్తున్నారు. ఇంకా నేను చిన్న పాపను ఎత్తుకుని వెనకాల వీడియో తీసుకుంటూ వస్తున్నాను అనమాట. ఇంకా ట్రైన్ కూడా లేట్ అని చెప్పాను కదండి. ఇంకా journey కూడా మాకు చాలా విసుగు వచ్చేసిందండి, లేట్ కూడా అయిపోయిందండి, నైట్ అయిపోయింది అనమాట వచ్చే టయానికి. ఇంకా మేము అయితే ఇక్కడ వెయిట్ చేస్తూ ఉన్నమాట. విజయవాడ నుంచి ఇంకా టికెట్లన్నీ బుక్ చేసుకోలేదండి, ఎందుకంటే ట్రైన్ కూడా లేట్ కదా, మళ్ళీ టికెట్లు తీసుకోవడం మళ్ళీ ప్రాబ్లం అవుతుంది, వేస్ట్ అయిపోతాయి డబ్బులు కూడా అని ఇంకా తీసుకోలేదన్నమాట అండి. ఇంకడికి వచ్చాక ఇంకా Bhimavaram 2.5 hours అండి. అందుకు మా ఆయన ఇక్కడ తీస్తానన్న టికెట్లు, నేను సరే అన్నాను. ఇంకా టికెట్లు తీసుకురావడానికి అయితే వెళ్ళారండి. ఇంకా నైట్ అయితే విజయవాడ రైల్వే స్టేషన్ అయితే భలే చక్కగా కనిపించిందండి నాకు. వీడియో క్లిప్ తీసి మీకు అందుకే యాడ్ చేస్తున్నాను. మేము వచ్చిన రైలు కూడా బయలుదేరిపోయిందనమాట. ఇంకా మా ఆయన అయితే టికెట్లు తీసుకుని వస్తున్నారండి. నా వీడియోస్ కనుక సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి చాలా thanks అండి. కొత్తగా నా ఛానల్ చూసే వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. నేను ఇంకా మా ఊరు జాతర వీడియోస్, మా చెల్లి వాళ్ళ పిల్లల అన్నప్రాసన వీడియోస్ అన్నీ అప్లోడ్ చేస్తానండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేయడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో మీ వరకు వస్తుందండి, అదే సబ్స్క్రైబ్ చేయడం వల్ల. ఇంకా స్టేషన్ అయితే వచ్చేసిందండి. ఇంకా భీమవరం వరకు రైలు ఎక్కామని చెప్పాను కదండి. ఇంకా స్టేషన్లో అయితే దిగిపోయాం. ఇక్కడ నుంచి ఒక 10 కిలోమీటర్సేనండి. ఇంకా మాకు బాగా లేట్ అయిపోయింది అనమాట. ఇంకా అయితే ఇంటికి అయితే వెళ్ళిపోతున్నామండి. ఇంక ఇంటికి వెళ్ళాక నేను వీడియో అయితే ఏమీ షూట్ చేయలేదండి ఫోన్లోని. Thank you for watching.